ప్రీవియర్ ఈ రోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు నువ్వు మన వైఎస్ఆర్ సిపికి అరే ఒక రెండు నిమిషాలు లేట్ అయిపోతే వైఎస్ఆర్ సిపికి వెళ్ళిపోయే నాయకుడు వైఎస్ఆర్ సిపికి వెళ్ళిపోయినా అలాంటి నాయకులు మనకు ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ అని చెప్పి ఉండి జీవితాంతకాలం కాంగ్రెస్ కండు వాళ్ళని నమ్ముకొని ఉండే వ్యక్తి ఒగ్గరు చాలు అందరు మహిళలు ఆలోచన చేయండి నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను ఒక తమ్ముడు లాగా పనిచేసుకుంటాను ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ముడు అయితాను తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకుని చూపిస్తాను రెండు వేల ఐదు వందల కోట్లు ఏం చేసినారో కోట్లు తప్పకుండా ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటు పడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మూడు రంగుల జెండా బట్టి కదిలి నాడు అక్కరో పలమనేరు సూర్యుడు మన శంకరీసి అడిగే మనగాడు ప్రసాదాల ధైర్యం వీడు మన శంకరన్న రుకు పండుగ తెస్తాడు రాజన్న ఎత్తిన జెండా యుద్ధం జయ్య సిద్ధమాయే శంకరన్న గురు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అక్కరో పల్మనేరు సూర్యుడు మన శంకరన్న నిద్రదీసి అడిగే మనగాడు